హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త తెలుగు రాష్ట్రమంతా షాక్, తెలుగు స్టార్ నటి అరెస్ట్. ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కర్ణాటక రాజధాని బెంగళూరులో గత నెల ఇరవయవ తేదీన జరిగిన రేవ్ పార్టీ టాలీవుడ్తో పాటు ఏపీ పాలిటిక్స్లో సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఈ పార్టీలో పలువురు టాలీవుడ్ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు పాల్గొనడంతో హాట్ టాపిక్గా మారింది. అయితే ఈ పార్టీలో పాల్గొన్న టాలీవుడ్ యాక్టర్ హేమపై బెంగళూరు సీసీబీ పోలీసులు కేసు నమోదు చేశారు. డ్రగ్స్ నిర్ధారణ పరీక్షల్లోనూ నటి హేమ డ్రగ్స్ తీసుకున్నట్లు తెలిసినట్లు సమాచారం. ఈ మేరకు విచారణకు హాజరు కావాలని హేమకు సీసీబీ పోలీసులు నోటీసులు జారీ చేయగా, అనారోగ్యం కారణంగా విచారణకు హాజరు కావడం లేదని ఆమె పోలీసులకు లేఖ రాశారు. విచారణకు హేమ డుమ్మా కొట్టడంతో సీరియస్గా ఉన్న బెంగళూరు సీసీబీ పోలీసులు ఇవాళ ఆమెను అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. నటి హేమను రేపు మంగళవారం పోలీసులు కోర్టులో ప్రవేశపెడుతున్నట్లు తెలుస్తోంది. కాగా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.